Hi, I'm Dr. Sravya Chella, consultant plastic and aesthetic surgeon at Medicover Hospital, Hitech City. ఈరోజు మనం డయాబెటిక్ ఫుట్ గురించి మాట్లాడుకుందాం. డయాబెటిక్ ఫుట్ అంటే డయాబెటీస్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది మన కంట్రీలో. అండ్ వర్షాకాలంలో ఎస్పెషల్లీ చిన్న చిన్న పురుగులు కుట్టడం కానీ, ఏదన్నా తెలియకుండా చిన్న దెబ్బ తగలడం కానీ, ఇది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. మామూలుగా ఇప్పుడు లైక్ మామూలు జనాల్లో అయితే అవి కొంచెం మానిపోతాయి, తొందరగా తగ్గిపోతాయి. బట్ షుగర్ అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఆ చిన్న గుచ్చుకున్నది వాళ్ళకి సెన్సేషన్ కూడా ఉండదు. కొంచెం మందికి అక్కడ గుచ్చుకుంది అన్న తెలివి కూడా ఉండదు. ఏదో అది లైక్ 1 వీక్ బ్యాక్ అట్లా చిన్న దోమ కరిచిందనో లేకపోతే చిన్న ముళ్ళు గుచ్చుకుందనో చెప్తారు హిస్టరీ టిపికల్గా. దాని తర్వాత ఏమవుతుందంటే మొత్తం స్వెల్లింగ్ వచ్చేస్తుంది. ఆ కాళ్ళు మొత్తం స్వెల్లింగ్ వచ్చేసి ఎర్రగా అయిపోయి జ్వరం వచ్చి అది లైక్ చాలా సివియర్ ఇన్ఫెక్షన్ అదంతా like it will progress to that. So దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఇనీషియల్గా సెల్యులైటిస్ అని అంటాము. రెడ్గా ఉన్నప్పుడు, వామ్గా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడాలి compulsory. And you should consult a proper surgeon. So dressings వల్ల ఎంత తగ్గుతుంది అది చూస్తూ ఉంటాం, రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటాము పేషెంట్ని. ఆ డ్రెస్సింగ్స్ వల్ల వాపు తగ్గడము, రెడ్నెస్ తగ్గడము, అది సూపర్ఫిషియల్గానే ఉంది, స్ప్రెడ్ అవ్వట్లేదు ఇంకా లోపలికి అంటే we can manage with antibiotics and dressings. అట్లా కాకుండా ఇంకా టిష్యూ లోపలికి వెళ్తుంది, మజిల్ వరకు వెళ్ళిపోతుంది అంటే అప్పుడు క్లియర్గా సైన్స్ ఉంటాయి. బ్లాక్గా అయిపోవడము, స్కిన్ పస్ రావడము, పేషెంట్ ఇంకా ఎంత మనం యాంటీబయాటిక్స్ ఇచ్చినా కానీ ఫీవర్ కంట్రోల్ అవ్వకపోవడము, పెయిన్ ఎక్కువ అవ్వడము, ఆ కాలు అసలు మూవ్ చేయలేకపోవడము, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. దీన్ని మానిటర్ చేసుకొని అవసరమైతే ఇమ్మీడియట్గా సర్జరీ చేయాల్సి వస్తుంది. సర్జరీ ఏంటి అంటే ఫేషియోటమీ అని చేస్తాము. ఫేషియోటమీ ప్లస్ డిబ్రైడ్మెంట్ అంటే ఏదైనా నల్లగా అయిపోయిన మచ్చలు, చెడిపోయిన స్కిన్ ఏదైతే ఉందో దాన్ని తీసేస్తాము. అండ్ లోపల ఉన్న చెడు నీరు అంతా బయటికి రావడానికి చిన్న చిన్న ఘాట్లు పెడతాము. సో లోపల ఏదైనా చెడు రక్తం, చెడు నీరు ఏదైనా ఉంటే అది బయటకు వచ్చేస్తుంది. దాన్ని అట్లనే వదిలేస్తాము ఒక 1 to 2 weeks. రెగ్యులర్గా మానిటర్ చేసుకొని, డ్రెస్సింగ్స్ చేసుకొని, వాపు అంతా తగ్గి హెల్దీగా ఉంటుంది, మంచిగా నీట్గా అయింది అని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ రా ఏరియాస్ ఏదైనా ఉంటే వాటి మీద గ్రాఫ్ట్ ఇస్తాము. సో ఇది this awareness is very important. ఎందుకంటే చాలామంది లైక్ ముదిరిపోయిన తర్వాత వస్తారు. అప్పటికి మొత్తం లోపల ఉన్న కండరాలన్నీ కుళ్ళిపోయి చచ్చిపోయి పస్సు కారుతూ ఉండి వాసన వచ్చి అంత చాలా వర్స్గా అయిపోతుంది. అప్పుడు ఇంకా మనం చేయడానికి కూడా ఏమి ఉండదు. ఎన్ని యాంటీబయాటిక్స్ ఇచ్చినా కానీ ఏం చేసినా కానీ ఆ చచ్చిపోయిన కండరాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసేయాల్సి వస్తుంది. సో అల్టిమేట్లీ ఆ లింబ్ ఫంక్షన్ పోతుంది. మనం మజిల్స్ తీసేస్తే ఇంకా there is nothing, only bone ఉంటుంది.
బోన్ మీద మనం ఎన్ని గ్రాఫ్ట్లు వేసినా కానీ దాంతో నడవడానికి కానీ ముందులాగా ఫంక్షన్ ఉండడం జరగదు. So early treatment and early recognition is very important. మీకు ఏదైనా డౌట్ ఉంటే you can consult us or you can consult. మీరు ఊర్లో ఉన్నారు, అట్లా దూర ప్రాంతాల్లో ఉంటే మాత్రం దగ్గరగా ఎవరైనా సర్జన్ ఉంటే, ఎక్స్పీరియన్స్డ్ సర్జన్ ఉంటే వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్తే they will treat accordingly. డయాబెటిక్స్లో cellulitis కాకుండా ఇంకా వేరే కామన్ ప్రాబ్లం ఏంటంటే అల్సర్స్, ఫుట్ అల్సర్స్. అంటే వీళ్ళకి సెన్సేషన్ ఉండదు, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు కాళ్ళకి. సో ఏమవుతుందంటే ఒక చిన్న చిన్న దెబ్బ ఏదైనా తగిలినా కానీ అది మానకుండా ఉండడము అండ్ మెల్లమెల్లగా పెద్ద పెద్దగా అవుతూ ఉంటుంది. అది ఎప్పటికీ మానదు, ఎన్ని డ్రెస్సింగ్స్ చేసుకున్నా కానీ అసలు మానదు. సో మేమేం చేస్తామంటే we have some special dressings అనమాట. నెగిటివ్ ప్రెషర్ వూండ్ థెరపీ అని ఉంటుంది. దాంతో కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి హెల్దీ టిష్యూ వస్తుంది, దాని మీద గ్రాఫ్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ ఇట్లాంటిది అంటే వూండ్ దానికి బాగాలేదు, సూటబుల్ కాదు అంటే లోకల్ ఫ్లాప్స్ కానీ ఫ్రీ ఫ్లాప్స్ కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. లేదు అంటే ఇంకొక న్యూ టెక్నాలజీ is Integra అని ఒక డ్రెస్సింగ్ వస్తుంది, దాన్ని పెట్టి దాని మీద గ్రాఫ్ట్ వేస్తాము. So there are many options to manage diabetic foot ulcers. So అంటే చాలామందికి అదొక పెద్ద ప్రాబ్లం లాగా అయిపోతుంది, నడవలేరు, కుర్చీలోనే కూర్చుంటారు, వారు మంచం మీదే పడుకొని ఉంటారు, దిగలేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, వాష్రూమ్లోకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇట్లాంటి వాళ్ళు you should consult a plastic surgeon so that we'll treat accordingly. అంటే మీ ప్రాబ్లం, మీకు అల్సర్, మీ అల్సర్ ఎట్లా ఉంది, దానికి ఏం ట్రీట్మెంట్ సూట్ అవుతుంది అనేది we'll guide you accordingly. Thank you.